అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి, మరీ ముఖ్యంగా తల్లులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అమ్మఒడి పథకం స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఈ యొక్క తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా ఎవరైతే పిల్లలను స్కూలుకు పంపుతున్నారో ఆ తల్లులందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ నెల పదిహేనో తారీఖు నుండి కూడా మీరందరూ కూడా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మనకు ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అనేది వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ చూస్తున్నారు కదా లైక్ బటన్ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాటిపైన నొక్కితే మీ యొక్క బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితేనే మీకు మరిన్ని వివరాలు అయితే తెలుస్తాయి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే తల్లులు ఉంటారో, అంటే మహిళలు అన్నమాట, పిల్లల్ని ఎవరైతే బడికి పంపిస్తూ ఉంటారో వారందరికీ కూడా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే గత ప్రభుత్వం కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా మనకు పిల్లలందరినీ ఎవరైతే బడికి పంపుతున్నారో ఆ తల్లులందరికీ కూడా కేవలం కుటుంబంలో ఒక్క పిల్లాడికి మాత్రమే ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా కేవలం మనకు మొదటి విడతలో అయితే పదిహేను వేల రూపాయలు, తర్వాత పద్నాలుగు వేలు, తర్వాత పదమూడు వేలు ఇలా జమ చేస్తూ రావడం జరిగిందనమాట.
ఇక పదమూడు వేలు మాత్రం ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇక పదమూడు వేల రూపాయల స్థానంలో ఇప్పుడున్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలోనే ఈ యొక్క పథకానికి బదులుగా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి, ఇక అక్కడ గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి ఇస్తే ఇక్కడ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలుంటే అరవై వేలు ఇలా జమ చేస్తూ వస్తామని కూడా మనకి ఇస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేకూర్చాలని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయితే అవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడే స్కూళ్ళు కూడా ప్రభుత్వం ఏర్పడినప్పుడే స్కూళ్ళు కూడా తెరవడం జరిగింది. ఇక స్కూళ్ళు కూడా తెరిచారు కాబట్టి పిల్లలందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు కనుక మనం వేస్తే పిల్లలు ఇంకా మరింత మెరుగ్గా చదువుకోవడానికి ఉపయోగపడుతుందని అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇక మన నా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మనకు పాఠశాలల నుంచి మనకు సచివాలయాల నుంచి కూడా ఈ యొక్క డేటా అనేది కలెక్ట్ చేస్తున్నామంటే ఒక్కొక్క స్కూల్లో ప్రైవేటు ప్రభుత్వ స్కూల్ అన్నిటికీ ఇస్తారు. గతంలో కూడా ఒక రూమర్ అయితే వచ్చింది, ప్రైవేటు స్కూళ్ళకి ఇవ్వరంట, కేవలం ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రమే ఇస్తారని ఒక రూమర్ అయితే రావడం జరిగింది. కానీ అదంతా కూడా కొట్టిపారేస్తూ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు క్లారిటీ ఇచ్చారు. ఇక తప్పకుండా అన్ని స్కూళ్ళకు ఇస్తాము, అన్ని కాలేజీలకు ఇస్తాము, ప్రభుత్వ లేదు ప్రైవేటు లేదు అలా లేకుండా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలన్నిటికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయలనైతే ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఇక స్కూళ్ళు మరియు సచివాలయాల నుంచి డేటా అనేది తీసుకుంటున్నాం. అంటే ఒక్కొక్క స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎంతమంది డ్రాప్అవుట్లు ఉన్నారు, ఇలా అందరి పిల్లల వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నాం. ఇక ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చే ఆలోచనలు అయితే ఉందన్నమాట. అంటే ఇంత గత ప్రభుత్వం లాగా హాజరుంటేనే ఇలా అనే స్ట్రిక్ట్ రూల్స్ కాకుండా మనకు కొద్దిగా అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోమని ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుందన్నమాట. ఇంకా ఎవరైనా సరే మీరు కానీ మీ పిల్లలు కానీ ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్డేట్ చేయించుకోండి. మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకోవడం వల్ల మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆధార్ డేటా అనేది తప్పనిసరిగా తీసుకుంటారు. కాబట్టి ఆధార్ అప్డేట్ చేసుకుంటే మీకు చాలా మేలుగా ఉంటుందన్నమాట ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. కాబట్టి మీరు మీ పిల్లలందరూ కూడా మీ ఇంట్లో మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు, మీరు తల్లిగారు అందరూ కూడా కలిసి మీరు ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు ఆధార్ అనేది అప్డేట్ చేయించుకొని రెడీగా పెట్టుకోండి. అంతేకాకుండా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుని ఈ పథకం యొక్క డబ్బులు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ పిల్లలు స్కూళ్ళకి అయితే వెళ్తూ ఉండాలి. ఇది మెయిన్ అండి. స్కూల్కి వెళ్ళకపోతే మీకు ఎవరు స్కూల్లో నుంచే డేటా తీసుకుంటారు కాబట్టి స్కూల్లో మీకు హాజరు అనేది ఉంటేనే ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేస్తారు. ఇక ప్రతి పిల్లాడు కూడా స్కూల్కి అయితే వెళ్తూ ఉండాలి. ఇక ఇంటర్మీడియట్ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు కాబట్టి ఇంటర్మీడియట్ అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా ఖచ్చితంగా కాలేజీకి అయితే వెళ్తూ ఉండాలి. ఇక స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్ళేటువంటి పిల్లలందరికీ కూడా వారి యొక్క హాజరు శాతాన్ని బట్టి వారికి తప్పకుండా వారి యొక్క తల్లిగారికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క పత్రాలన్నీ కూడా ఉంటేనే మీరు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మీరు ఈ పథకానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు ఈ పథకాన్ని విడుదల తేదీని వచ్చే నెలలో అంటే అక్టోబర్ నెలలో ఈ డబ్బులు అనేది విడుదల చేస్తారు. అంటే ఎంతమంది అప్లై చేసుకున్నారు ఏంటనే డేటా అనేది ప్రభుత్వానికి వెళ్తుంది కాబట్టి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఎంత డబ్బులు అవసరం అనేది బడ్జెట్లో అంటే ఈ నెలలో బడ్జెట్ ప్రవేశపెడతామన్నారు. ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేది చేసి మీకు అందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి ఎంత డబ్బులు అవసరం అవుతాయనేది కేటాయించి మీకు అందరికీ కూడా అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు పదకొండు జిల్లాల్లో వరదలు వచ్చి ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అక్కడ సహాయక చర్యలు అయితే చేపడుతుంది. ఇక అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ నిమగ్నమై ఉన్నారనమాట. ఇక ఇప్పటికే వర్షాలు తగ్గుముఖం పట్టి సహాయక చర్యలు కూడా వేగవంతం చేసి ప్రజలందరినీ కూడా ప్రజలందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కానీ, ఇలా వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ ఇలా అన్నీ చేస్తున్నారు కాబట్టి విపత్తు నుంచి తప్పించుకున్నామని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనకు ఇవన్నీ కూడా సర్దుబాటు అయిన తర్వాత బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా దరఖాస్తులు చేసుకునే విధంగా కూడా ఆదేశాలు జారీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతున్నారనమాట. కాబట్టి తల్లికి వందనం అంటే అది అమ్మఒడి పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరూ కూడా రెడీగా ఉండండి. ఈ నెల పదిహేను నుంచి ఈ పత్రాలతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పథకానికి సంబంధించి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు సంబంధించి, మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.